Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. ఈ సంవత్సరము చెన్నై వెదర్ చాలా మ్యాజికల్గా ఉంది. బాగా చల్లగా ఉండటం వలన ప్రతిరోజు కూడా మార్నింగ్స్ని ఎంజాయ్ చేస్తున్నాము. ఫాగీ మార్నింగ్స్ ఉంటున్నాయి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని అంటారు కదా, ఇలా వెదర్ ఉన్నప్పుడే మనం ఎంజాయ్ చేసేయాలి. రోహిణి కార్తీ వస్తే ఎండలు మొదలైపోతాయి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నారు కదా, ఆఫీస్ పుణ్యమా అంటూ నాకు కూడా పని చాలా త్వరగా అయిపోతుంది. యూజువల్గా ఈవినింగ్ వాయిస్ ఓవర్ అవన్నీ చేస్తూ ఉండేదాన్ని. నైట్ పడుకునేటప్పుడు కొంచెం లేట్ అయిపోయేది. మార్నింగ్ తన ఇంట్లో ఉండరు కదా, సో పొద్దున్నే నేను ఖాళీగా ఉంటున్నానని చెప్పి ఫుల్గా మొత్తం పనంతా చేసేసుకుంటున్నాను. అంటే వాయిస్ ఓవర్ అదంతా కూడా తను ఆఫీస్ నుంచి వచ్చే టైంకి కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పి ఒకటి పెట్టుకున్నాను. ఇలా నేను చిన్న చిన్న గోల్స్ పెట్టుకున్నాను అంటే కంపల్సరీ అచీవ్ చేస్తాను. అంటే అది ఒక ఛాలెంజ్ లాగా పెట్టుకుంటా అనమాట, ఈ పని ఈ టైంలో అయిపోవాలి అని చెప్పి. అదే నాకు ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నేనైతే చెయ్యను. ఎందుకంటే నేను బేసికలీ చాలా మొండిదాన్ని అనమాట. ఏ పనైనా సరే నాకు నచ్చితేనే చేస్తాను, నాకు ఇష్టమైతేనే చేస్తాను. వ్లాగింగ్ కూడా అంతే అండి. నిజంగా నేను చాలా ప్యాషనెట్గా చేస్తున్నా కాబట్టి నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా, డబ్బులు సరిగ్గా వస్తున్నాయి రావట్లేదు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే నేను చాలా ఇష్టంగా చేస్తున్నాను కాబట్టి ఇన్ని రోజులు కూడా ఇలా కంటిన్యూ చేయగలుగుతున్నాను. నైట్ చాలా త్వరగా పడుకుంటున్నాను కాబట్టి ఎర్లీగా లేవగలుగుతున్నాను. ఇవాళ ఆల్మోస్ట్ లైక్ ఫైవ్ ఫార్టీకి అట్లా లేచా, ఆఫ్టర్ మెనీ డేస్ అని చెప్పచ్చు. అండ్ ఫ్రెష్గా కూడా లేచాను, ఎందుకంటే అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ స్లీప్ అయితే ఉంది అని అనిపించింది.
శ్రీశం నమామి శిరసా యదుశైలదీపం.
ముగ్గు వేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి వాటర్ తాగుతున్నాను. ఎంఎస్ సుబ్బలక్ష్మి అమ్మగారి పాటలు వింటున్నా చాలా రోజులైందనమాట. శ్రీరంగపుర విహార గుర్తొచ్చింది పాట, సో అందుకనే ఫస్ట్ అది ప్లే చేస్తున్నాను ఇవాళ. ఇవాళ లంచ్ బాక్స్లోకి దొండకాయ రోటి పచ్చడి చేస్తున్నా అండ్ మామిడికాయ పప్పు. పప్పు ఏమో కుక్కర్లో పెట్టేసి ఉంచాను. దొండకాయల్ని చక్కగా సాల్ట్ వాటర్తో కడిగేసి ఇప్పుడు ముక్కలు కోసి ఫ్రై చేస్తున్నా. ఇవి ఫైన్ పీసెస్ లాగా చాప్ చేయాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ కూడా. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకొని పచ్చిమిరపకాయ, దొండకాయ ముక్కలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే కనుక ఏదైనా పప్పులు యాడ్ చేసుకోవచ్చు, మినపప్పు, పచ్చనపప్పు అట్లాంటివి. కొంతమంది పల్లీలు కూడా వేస్తారు, బట్ పల్లీలు అన్నిట్లో నాకు ఇష్టం ఉండదు, కొన్నిట్లోనే వేస్తాను కాబట్టి నేనైతే రోటి పచ్చళ్ళలో యాడ్ చేయను. దొండకాయ ముక్కలు మగ్గటానికి బాగా టైం పడుతుంది, అవి చక్కగా ఎర్రగా వేగాలి. ఈలోపు పప్పు తాలింపు వేస్తున్నా.
దొండకాయ ముక్కలు వేగిన తర్వాత చింతపండు కూడా కొద్దిగా వేగనివ్వాలి. పచ్చి చింతపండు వేస్తే టేస్ట్ బాగోదు. దొండకాయ ముక్కలన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ కప్లోకి తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తాలింపు కోసం అని చెప్పి ఎండుమిరపకాయ, ఆవాలు, మినపప్పు, కొద్దిగా ఇంగువ, మెంతిపిండి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఆప్షనల్ అండి, వేసిన దానికి వేయని దానికి పచ్చళ్ళలో డిఫరెన్స్ అయితే, టేస్ట్లో డిఫరెన్స్ అయితే ఉంటుంది. తాలింపుని పచ్చళ్ళలో కలపటమే, పచ్చడి రెడీ అయిపోతుంది. సిద్ధుకి లంచ్ బాక్స్లో ఇవాళ దొండకాయ పచ్చడి అండ్ పప్పు ప్యాక్ చేస్తున్నాను. Vaya lunch box తీసుకున్నా అని చెప్పి మీకు నిన్న వీడియోలో షేర్ చేశాను కదా. తనకి ఇవాళ ఇది ప్యాక్ చేసి పంపించాను. తిన్న తర్వాత చాలా వేడిగా ఉంది, same like Home Puff lunch box ఎలా ఉందో ఇది కూడా అలాగే ఉంది అని చెప్పాడు. తనకైతే చాలా నచ్చిందంట. Vaya lunch box and Home Puff brand రెండు కూడా చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. క్లీనింగ్ ఈజీ, ప్యాకింగ్ ఈజీ, అందుకని ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటాను. ప్రీవియస్ వీడియోస్లో సింగిల్ సర్వింగ్ బటర్ క్యూబ్స్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపించా కదా. ఇంట్లోనే బటర్ ఎక్స్ట్రాక్ట్ చేసుకుని సిలికాన్ మౌల్డ్స్లో వేసి దాన్ని చక్కగా ఫ్రీజ్ చేసేస్తే మనకి చిన్న బటర్ క్యూబ్స్ లాగా వస్తాయి. అవి ఒక బాటిల్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉండదని చెప్పి ఫ్రీజర్లో పెట్టేస్తా. ఫ్రీజర్లో ప్లాస్టిక్ మంచిది కాదు కాబట్టి కొంచెం థిక్గా ఉండే బాటిల్ సెలెక్ట్ చేసుకొని, ఫ్రీజర్ సేఫ్ ఉన్న బాటిల్ సెలెక్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్ట సారీ ఫ్రీజర్లో పెట్టేస్తాను. అయితే ఇప్పుడు ఫ్రీజర్లోంచి బయటకు తీసినప్పుడు బాటిల్ క్యాప్ త్వరగా రాదు. సో ఫుల్గా స్క్రూ చేసేయకుండా ఒక్కసారి తిప్పండి జస్ట్, మనకి రిమూవ్ చేసుకోవడం ఈజీగా ఉంటుందన్నమాట. అదే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా. ఒక ఎగ్కి ఒక పైనాపిల్ క్యూబ్ వాడతాను. ఇలా వాడుతుంటే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది, హ్యాజిల్ ఫ్రీ అనమాట. మనం ప్రతిసారి బటర్ తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత కొద్దిగా తీసుకొని మళ్ళీ దాని లోపల పెట్టేసే బదులు ఇలాంటివన్నీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఈవెన్ మసాలా క్యూబ్స్ ఇలాగే చేసుకోవచ్చు. కొంతమంది ప్రీ ప్రెప్స్కి ఆనియన్ అండ్ టొమాటో వాడతారు, అవి కూడా ఇట్లాగే చక్కగా మౌల్డ్స్లో పెట్టి ఫ్రీజ్ చేసేస్తున్నారు. మన వ్యూవర్ ఇంకొకటి కూడా షేర్ చేశారు. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఒక పైపింగ్ బ్యాగ్లో వేసి ఒక పార్చ్మెంట్ పేపర్ మీద కానీ ప్లేట్ మీద కానీ సర్కిల్స్ లాగా వేస్తే, చిన్న చిన్న సర్కిల్స్ లాగా చేసుకుంటే ఫ్రీజర్లో పెట్టేసిన తర్వాత గట్టిగా అవుతాయి కదా, వాటిని కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చు అనమాట.
బాయ్ బాయ్ పండు.
యాజ్ యూజువల్ క్లీనింగ్ పని బోల్డంత ఉంది. Sixty percent of the work నాకు మార్నింగ్ అయిపోతుందండి. ఇంకా రిమైనింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేయటము, ఇల్లు క్లీన్ చేసుకోవటం అట్లాంటివి. యాక్చువల్లీ మాపింగ్, స్వీపింగ్ ఇదంతా కూడా మా మేడ్ చేసేస్తుంది, డిషెస్ వాషింగ్ కూడా. కాకపోతే బెడ్ సర్దటము, సర్ఫేస్ డస్టింగ్ లేదా రూమ్ బై రూమ్ ఒక్కొక్క రోజు సర్దుతూ ఉంటాను అనమాట. సో అలాంటి చిన్న చిన్న పనులు అవి చేసుకుంటూ ఉంటాను. ఇవాళైతే రూమ్స్ అవన్నీ ఏం డస్ట్ చేయట్లేదు, కానీ టేబుల్ మొత్తం కూడా ఒకసారి మన కాలిన్ ఉంటుంది కదా, అది స్ప్రే చేసేసి క్లీన్ చేసేసా.
ఇల్లు క్లీన్ చేసుకునేది మాత్రము మనం ఒకటి దృష్టిలో ఉంచుకోవాలి. సపోజ్ ఇప్పుడు రోడ్ పక్కనే ఇల్లు ఉందనుకోండి, టూ డేస్కి ఒకసారి కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. అంటే ఆ పర్టిక్యులర్ రూమ్స్ కానివ్వండి, like living room, bedroom side road వస్తుంది కదా, ఎక్కువగా డస్ట్ అక్యూములేట్ అవుతుంది. అదే మనకి ఎక్కువగా డస్ట్ అక్యూములేట్ అవ్వట్లేదు అని అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ పెట్టుకున్నామంటే మనకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా సరే ఒక వస్తువు ఎక్కువ రోజులు మన్నాలి అంటే ఫ్రీక్వెంట్గా క్లీన్ చేసుకోవటం చాలా మంచి ఆప్షన్. అవి అట్లా ఉంచేసి బాగా మట్టి పేరుకుపోయిన తర్వాత డీప్ క్లీనింగ్ అని చెప్పి అనుకుంటాం కదా, అలా చేసాము అని అంటే మాత్రం వాటి షైన్ ఖచ్చితంగా పోతుందండి. ఎందుకంటే డస్ట్లో ఎంతో కొంత కెమికల్స్ అనేవి ఉంటాయి, మనకు తెలియనివి బోల్డ్ అని ఉంటాయి కదా. సో వాటి షైన్ అయితే లూజ్ అవుతుంది. బీట్ ఏదైనా ఫర్నిచర్ కానివ్వండి, లేకపోతే వాల్స్ కానీ, ఏదైనా సరే ఫ్యాన్ కానీ, పెయింటెడ్ సర్ఫేసెస్ షైన్ పోతుంది కదా, దానివల్ల నాకు కొంచెం ఓల్డర్ లుక్ త్వరగా వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. మా హస్బెండ్ పూజ చేసుకుంటూ ఉంటే నేను తనకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫైవ్ డేస్ వర్క్ ఉంటుంది కదా, అందులో త్రీ డేస్ ఏమో ఆఫీస్కి వెళ్ళాలి, two days work from home ఉంటుంది. తనకి ఇవాళ వర్క్ ఫ్రమ్ Home, సో అందుకని చెప్పి కొద్దిగా నేను కూడా ప్రశాంతంగా స్లోగానే పని చేసుకుంటున్నా. మష్రూమ్ శాండ్విచ్ చేసేస్తున్నా తనకి. సిద్ధుకేమో ఎగ్ శాండ్విచ్ చేశా కదా, మా హస్బెండ్ వెజిటేరియన్ కాబట్టి తనకి మష్రూమ్ శాండ్విచ్ చేస్తున్నాను. నేను వాడే శాండ్విచ్ మేకర్ గురించి ఇంతకుముందు చాలామంది అడిగారండి మన వ్యూవర్స్. నేను ఖచ్చితంగా చూపించిన తర్వాత మళ్ళీ టూ త్రీ డేస్కి అదేం బ్రాండే చూపించండి అని అంటున్నారు. సో ఒక్కసారి పాత వీడియోస్ రిఫర్ చేయండి, నేను అసలు లింక్స్తో సహా మొత్తం అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి ట్రూ టర్టిల్ బ్రాండ్, అమెజాన్లో పర్చేస్ చేసా. ఇవి డిటాచబుల్ ప్లేట్స్, త్రీ సెట్టింగ్స్ వస్తాయి. ఒకటి వాఫిల్ మేకర్, రెండేమో మామూలుగా ఇట్లా శాండ్విచ్ గ్రిల్ చేసుకునేవి. ఇవి తీసి చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ కావాల్సిన అటాచ్మెంట్ పెట్టుకోవచ్చు. ఒక టిప్ షేర్ చేస్తా అండి. మామూలుగా మన హై హీట్లో ఇది ప్రీ హీట్ చేసేస్తే బటర్ పెట్టినప్పుడు పొగలు వచ్చేస్తే బటర్ మాడిపోతుంది. అలా కాకుండా మనం శాండ్విచ్ పెట్టాలి అనుకునే జస్ట్ వన్ మినిట్ ముందు హీట్ చేసుకొని కొంచెం హాట్గా అవుతుంది కదా, అప్పుడు బటర్ వేసుకుంటే పొగలు రాకుండా ఉంటుంది. వెంటనే మనం బ్రెడ్ పెట్టేసి టోస్ట్ చేసేసుకోవచ్చు. శాండ్విచ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మష్రూమ్స్, చీజ్, బ్రెడ్ అంతే యూస్ చేశాను. మష్రూమ్స్లో కొంచెం ఫ్లేవర్స్ అవి యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇది డ్రై ఫ్రూట్ లడ్డు చేశాను కదా, ఈ బాటిల్లో చూపించమని మన వ్యూవర్ అడిగారు. ఇది వచ్చేసరికి థౌజండ్ ఎంఎల్ బాటిల్ నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. ఇది ఎయిర్ టైట్ కంటైనర్ కదా, సో మనం ఎటువంటి ఫుడ్ అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు. లిక్విడ్స్ కానీ సాలిడ్ ఫుడ్ కానీ ఏదైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదే లిక్విడ్స్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, లీక్ ప్రూఫ్ అనమాట. నేనేమో బ్రేక్ఫాస్ట్లోకి ఒక లడ్డు తీసుకున్నా అండ్ మా హస్బెండ్కి ఏమో ఒక లడ్డు అండ్ క్రాన్బెర్రీ జ్యూస్ తనకి స్నాక్గా ఇచ్చేస్తాను. తను ఎప్పుడు తినాలంటే అప్పుడు బిఫోర్ లంచ్ తీసుకుంటారు. అండ్ నా బ్రేక్ఫాస్ట్ ఏమో స్క్రాంబుల్డ్ ఎగ్స్, ఒక డ్రై ఫ్రూట్ లడ్డు.
ఇంట్లో పనంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నానికి రైస్ అది పెడితే చాలు. నేను ఈ రూమ్లో ఉన్నానంటే బ్యాక్గ్రౌండ్ చేంజ్ అయింది అని అనుకుంటున్నారు కదా, యాక్చువల్గా ఆ రూమ్ మా హస్బెండ్కి రెడీ చేసేసి ఉంచా. మీకు కనిపిస్తున్నారా, తను వర్క్ చేసుకుంటున్నారు. ఈ రూమ్ ఏమో యాక్చువల్లీ ఇంతకుముందు స్టడీ రూమ్ లాగా ఉంచేసుకునే వాళ్ళము, కానీ ఇప్పుడు సిద్ధుకి ఫుల్గా ఇచ్చేసాము. ఎందుకంటే కొంచెం పెద్ద అవుతున్నాడు కదా, సో అంత ఆర్గనైజింగ్ అది తెలియాలి. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే వాళ్ళ రూమ్ అని ఇచ్చేసేస్తే వాళ్ళవి స్పెషల్గా చూసుకుంటూ అంత ఆర్గనైజ్డ్గా ఉంచుకొని నెమ్మదిగా ఒక్కొక్క పని నేర్చుకుంటారు అనే ఇదితోటి నేను ఈ రూమ్ అంతా కూడా ఫుల్గా ఇంకా సిద్ధుకి ఇచ్చేసాను. ఏంటంటే ఇంకా తను ఇక్కడే చదువుకోవాలి, ఇక్కడే ఏది చేసుకున్నా చిన్న వర్క్ చేసుకున్నా సరే ఈ స్టడీ టేబుల్ మీద అన్నట్టుగా పెట్టేసాను అనమాట తనకి. యాక్చువల్గా ఇప్పుడు ఇది నేను ఎందుకు షేర్ చేస్తున్నానో చెప్తాను, ఒక రీజన్ ఉంది. ఇప్పుడు సిద్ధు ప్రెసెంట్ నైన్త్ క్లాస్ కదా, ఇంకొక త్రీ మంత్స్లో ఫైనల్ ఎగ్జామ్స్ అది రాసేస్తాడు. నెక్స్ట్ టెన్త్ క్లా టెన్త్ క్లాస్కి వస్తాడు. సో టెన్త్ క్లాస్కి వచ్చేసరికి ఇంకా నెమ్మదిగా పేరెంట్స్కి కానీ పిల్లలకి కానీ కెరియర్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఒక ఇది వచ్చేస్తుంది అనమాట. ఒక ఐడియా అనేది స్టార్ట్ అవుతుంది, లేదా కొంతమంది ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉంటారు. మన వ్యూవర్ ఒకరు అడిగారు అనమాట, మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు, సిద్ధుని ఏం చదివిద్దాం అనుకుంటున్నారు, ఆల్రెడీ డిసైడ్ అయ్యారా లేకపోతే ఇంకా టైం ఉందా అని చెప్పి అడిగారు. నేనైతే ఒకటే సజెస్ట్ చేస్తా అండి, it's totally different from person to person. ఇప్పుడు మా అబ్బాయి ఇంజనీరింగ్ చదివాడు, మా అబ్బాయి డాక్టర్ చదివాడు, లేకపోతే సమ్ వేరే అదర్ ఫార్మసీ కోర్సెస్ అలా చేస్తున్నాడు అని నేను చెప్పాను అనుకోండి, అవతల వాళ్ళకి ఇప్పుడు సేమ్ అదే చెయ్యాలి అనే ఫీలింగ్ రావచ్చు. ఏమో నాకు తెలీదు, మేబీ అది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే ఐడియాస్ తీసుకొని ఇది బాగుంటే ఇది బాగుంటుందా ఇది బాగుంటుందా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. బట్ ఇక్కడ నేను జస్ట్ ఇన్ఫ్లుయెన్స్ అనే వర్డ్ గురించి మాట్లాడుతున్నాను. కొంతమంది ఏంటంటే అలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి పిల్లలకు ఒకవేళ ఇష్టం లేకపోయినా సరే వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారు నువ్వు అదే చదవాలి, వాళ్ళ పిల్లలు మెడిసిన్ చేస్తున్నారు నువ్వు అదే చేయాలని చెప్పి చెప్పే అవకాశం ఉంది. సో నేను ఒక్కటని చెప్పి ఎప్పుడూ సజెస్ట్ చేయనండి. మనం ఇప్పుడు మనకి యాజ్ అన్ అడల్ట్ మనకేంటంటే కొన్ని కోరికలు అనేవి ఉంటాయి, ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, నాకు ఇది ఇష్టము, నేను ఇదే చేయాలనుకుంటున్నాను అని చెప్పి మనం ఒకటి నచ్చి ఆ పని స్టార్ట్ చేస్తాము. సేమ్ పిల్లలకి కూడా ఏంటంటే రైట్ గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి ఏది ఇష్టం అనేది మనం తెలుసుకోవాలి. వాళ్ళు కూడా మనతో ఫ్రీగా ఓపెన్గా మాట్లాడేటట్టు ఆ స్కోప్ని మనము క్రియేట్ చేయాలి. సో ఇక్కడ ఏంటంటే సిద్ధుకి యాక్చువల్గా సైన్స్ అంటే చాలా ఇష్టం.
మనం ఒకటి గమనించుకోవాలి, కొంతమంది ఏంటంటే మ్యాథ్స్ అంటే ఇష్టం లేక సైన్స్ గ్రూప్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఓన్లీ సైన్స్ గ్రూపే ఇష్టం ఉంటుంది. అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, అసలు సైన్స్ అంటేనే ఇష్టం ఉంటుంది వాళ్ళకి, what ever it is. అంటే బోటనీ కానివ్వండి, జువాలజీ, సో ఏదన్నా సరే. సో అట్లాగా ఏదన్నా సరే ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది కదా. సిద్ధు వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ తనకి మ్యాథ్స్ అంటే ఇష్టం లేదు, అట్ the same time తనకి సైన్స్ అంటే చాలా ఇష్టము. మ్యాథ్స్ నాకు వద్దు అని చెప్పి తను సైన్స్ గ్రూపే నేను తీసుకుంటాను కాలేజ్లో అని చెప్పి మాత్రం అనట్లా. సో తనకి ఏంటంటే సైన్స్ ఇష్టం కాబట్టి తను సైన్స్ గ్రూప్ తీసుకొని ఇంకా అందులో నెక్స్ట్ నీట్ రాయటము, ఇంకా అవసరమైతే ఇంకా వేరే ఏదైనా అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తాం కదా, సో అవన్నీ కూడా తను చేద్దామని అనుకుంటున్నాడు. లైక్ నేనైతే కంప్లీట్గా అండి I'm open to anything. తను లైఫ్లో ఏది పర్స్యూ చేద్దామని అనుకుంటున్నాడు, ఏం అవుదాం అనుకుంటున్నాడు అనేదాన్ని వాళ్ళకి వాళ్ళ ఆ చాయిస్ని వాళ్ళకు వదిలేస్తే బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే త్రూ అవుట్ the life దాని మీదే ఉండాలన్నమాట వాళ్ళు. ఇంజనీరింగ్ అనుకోండి, IT ఫీల్డ్లో, లేకపోతే సమ్ అదర్ మెకానికల్ ఫీల్డ్ అని చెప్పి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, ఫుడ్ ఇండస్ట్రీ అని. సో అట్లాగా ఇప్పుడు ఇంజనీరింగ్ వచ్చేసరికి ఏంటంటే అలా డిఫరెంట్ వింగ్స్ ఉన్నట్లే ఇప్పుడు మనం సైన్స్ తీసుకున్నా సరే డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి అందులో నెమ్మదిగా వాళ్ళు చదువుకొని కాలేజ్కి వెళ్ళిన తర్వాత అసలు ఏం చేయాలి, ఏది బాగుంది, నాకు ఏది ఇంట్రెస్ట్ అనేది అప్పుడే వాళ్ళు డిసైడ్ చేసుకోగలరు. అప్పటి వరకు కూడా మనం ఏంటంటే జస్ట్ గైడెన్స్ ఇస్తాం, ఇది బాగుంటుంది, ఇది చెయ్యొచ్చు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యి అని అంటాం అనమాట, అంతవరకే. కానీ ఒక్కసారి ఏంటంటే ఇప్పుడు మనం కూడా అండి చూడండి, for example most of us engineering కానీ డిగ్రీ కానీ చేస్తున్నాం కదా. అయితే అందులో మనం త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చదివేసి ఉన్నాము. అక్కడి నుంచి కూడా మనం నెక్స్ట్ అసలు ఏం చేయాలి అనేది చదువు అయిపోయిన తర్వాత ఆలోచిస్తాము. సో సేమ్ ఇక్కడ కూడా మినిమం మనకు ఒక డిగ్రీ అనేది ఉండాలి కదా. సో దాని తర్వాతే ఏదైనా సరే డిసైడ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారండి, చాలామంది కూడా ఒక one or two years job చేసి ఈ బిజినెస్లోకి జంప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. లేదంటే అందులోనే టాప్ చేసి ఇంకా హైయెస్ట్ పొజిషన్స్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మనం ఒకటని చెప్పలేము, ఇప్పుడే ఏది కూడా డిసైడ్ డిసైడ్ చేసేయలేము. సో అందుకని చెప్పి పిల్లల్ని ఫస్ట్ ఇప్పుడు మన కిడ్స్ని కిడ్స్ లాగా చాలా ప్యాంపర్ చేసుకుంటూ ఎట్ ఎట్ టైం స్ట్రిక్ట్గా పెంచుకుంటూ అట్లా బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు చూసుకుంటే బెటర్ అని నాకు అనిపిస్తుంది. కెరియర్కి నాకు తెలిసి ఇంకా టైం ఉందనే నేను అనుకుంటున్నాను. ఈలోపు నేనైతే ఒకటే అండి నేను అనుకుంటా, ఎవరికన్నా మనకి కావాల్సింది మనిషికి ఫ్రీడమ్ కావాలి. అది ఇస్తూనే నేను సిద్ధుకి స్ట్రిక్ట్గా పెంచుతాను అండ్ నేను ఎక్కడికక్కడ ఖండించాల్సిన చోట ఖండిస్తాను, అవసరమైతే ఒక దెబ్బేస్తాను. సో అన్నీ ఉంటాయండి మాకు, ప్రతి ఒక్కటి ఉంటుంది. పిల్లలకి మాత్రం ఏది ఇష్టమైతే అది చేయాలని చెప్పి నేనైతే సజెస్ట్ చేస్తాను. ఇప్పుడు పేరెంట్స్ అందరూ కూడా అలాగే ఉన్నారు. కానీ ఒక్కటే అండి, పక్కన పిల్లలు టాప్ చేస్తున్నారని చెప్పి మన పిల్లలు టాప్లో లేరని చెప్పి మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇప్పుడు అబవ్ యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, సూపర్గా టాప్ చేసే వాళ్ళు ఉంటారు, బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు. మనుషులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు. సో పక్కన వాళ్ళు ఉన్నారని చెప్పి మన పిల్లలు కూడా అలా ఉండాలి అని చెప్పి అనవసరంగా స్ట్రెస్ క్రియేట్ చేసి వాళ్ళని వాళ్ళ చైల్డ్హుడ్ స్పాయిల్ చేయటం అయితే అసలు నాకు ఇష్టం ఉండదు. అందుకని చక్కగా నాకు ఉందే ఒక్కడు, వాడిని నేను కొంచెం ఫ్రీగానే వదిలేస్తాను అనమాట. ఫ్రీగా ఇన్ the sense అదే నేను చెప్పాను కదండి, అవసరమైన చోట ఒక దెబ్బ వేయాల్సి వస్తే వేస్తాను, అందులో మొహాట పడను, బాగా గారాబం చేస్తాను, అవసరమైన చోట స్ట్రిక్ట్గా కూడా ఉంటాను. సో నేను సజెస్ట్ చేసేది అదే అండి. ఇప్పుడు మన వ్యూయర్ అడిగారు కాబట్టి చెప్తున్నా. అండ్ సిద్ధు ఏజ్ వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, సో హెల్ప్ఫుల్గా ఉంటుందని కూడా షేర్ చేస్తున్నాను. కొంతమంది అనుకోవచ్చు లైఫ్లో అసలు గోల్ లేదా, ముందే అసలు మీరు ఏమీ డెసిషన్ తీసుకోకుండా జస్ట్ అట్లా వచ్చింది వచ్చినట్టు అప్పుడు అప్పుడు చూసుకోవచ్చులే అని చెప్పి అనుకుంటే అది ఎంతవరకు కరెక్ట్ అని అనుకోవచ్చు. లైఫ్లో గోల్ లేదని కాదండి, ఆ గోల్ అచీవ్ చేయడానికి అసలు మన గోల్ ఏంటని తెలియడానికి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పిల్లలకి రావాలి. కొంతమందికి ఏంటంటే చిన్నప్పుడే వస్తాయి, కొంతమందికి ఏమో ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వస్తాయి, కొంతమందికి థర్టీస్ రీచ్ అయ్యాక వస్తాయి. కొంతమందికి ఏంటంటే అసలు ఉద్యోగం చేస్తుంటే కూడా they don't have any clarity అనమాట. అసలు ఏం చేస్తున్నాము, లైఫ్ ఇంతేనా, నేను ఎంత చేస్తున్నా సరే గ్రో అవ్వట్లేదు, I want something అని చెప్పి డిఫరెంట్ ఫీల్డ్కి జంప్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మనుషులందరూ ఒకటే కాదు కదా. ఇప్పుడు అంతా బయట వేరియస్ ఫీల్డ్స్ వస్తున్నాయి, అంతా చేంజ్ అయిపోతుంది కాబట్టి చక్కగా మనం కూడా కొంచెం ఓపెన్గా ఉంటే పిల్లలకి మెచ్యూరిటీ అనేది వస్తుంది ఖచ్చితంగా, అప్పుడే వాళ్ళు డిసైడ్ అవుతారు. వీడియో కోసం అని చెప్పి కొద్దిగా కంటెంట్ అది రెడీ చేసుకున్నా. ఈలోపు వాయిస్ ఓవర్ కొంచెం ఎడిటింగ్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటా కదా. యాక్చువల్లీ ఈ వర్క్ అంతా మార్నింగ్ టైమే చేసుకుంటున్నాను. మధ్యలో రైస్ నానబెడతామని చెప్పి కిచెన్లోకి వచ్చా. ఈ వారం అంతా కూడా నేను డెడికేటెడ్గా టూ లోపు వీడియో చేసేయాలి అని పెట్టుకున్నాను. ఒక్కరోజు తప్ప ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా quarter to two two o'clock కల్లా కంప్లీట్ చేసుకోగలిగాను. జస్ట్ అన్నం తినే ముందే వడియాలు కూడా అవన్నీ వేడివేడిగా వేయించాను అనమాట. అప్పుడే ఊరమిరపకాయలు తిని చాలా రోజులైంది, అది మా పిన్ని ఇచ్చింది. మా హస్బెండ్కి ఈవినింగ్ స్నాక్ లాగా అలసందలు నానబెట్టా అనమాట. తను వెజిటేరియన్ కదా, సో ఎగ్ అది తినరు, ప్రోటీన్ కావాలి అని చెప్పి ఏదన్నా ప్రతిరోజు గుగ్గిళ్ళలాగా ఇద్దాము అని చెప్పి ఫస్ట్ అలసంద గుగ్గిళ్ళతోటి స్టార్ట్ చేశాను.
ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఆంధ్ర స్టైల్లో తాలింపు వేసి చేస్తాను. ఇంకా వేరే ఏది వేసినా సరే మా హస్బెండ్ తినరు. నేనైతే రకరకాలు ట్రై చేస్తాను. చక్క తాలింపులో ఆవాలు, మినపప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసి అందులో నానబెట్టి ఉడకబెట్టి వాటర్ తీసేసిన గుగ్గిళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసి బాగా కలిపేసాము అంటే చాలా టేస్టీగా వేడివేడిగా గుగ్గిళ్ళు రెడీ అవుతాయి. అది కాఫీతోటి సర్వ్ చేస్తున్నాం. యాజ్ యూజువల్ ఈవినింగ్ వాక్కి వెళ్ళానండి. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు డైలీ వాక్ చేస్తున్నాను. ఇప్పుడైతే అలవాటైపోయి బాగా నిద్ర కూడా పడుతుందన్నమాట. అండ్ వచ్చేటప్పుడు మ్యాక్స్కి వెళ్ళాను. ఏం తెచ్చుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.